ఇరవై మూడు ఏళ్ల వయసులో ఏడాదికి డెబ్బై ఒక్క కోట్ల ఉద్యోగ ఆఫర్ తిరస్కరించింది. ఇరవై మూడు ఏళ్ల వయసులో వినీతా సింగ్ ఒక ధైర్యమైన నిర్ణయం తీసుకుంది. ఒక బ్యాంక్ ఆమెకు ఏడాదికి డెబ్బై ఒక్క కోట్ల జీతంతో ఉద్యోగ ఆఫర్ ఇచ్చినప్పటికీ, ఆమె దాన్ని తిరస్కరించింది. బదులుగా, నెలకు కేవలం పదివేలు రూపాయలతో జీవనం సాగించింది. ఈ సాహసోపేత నిర్ణయం ఆమె జీవితంలో కీలకమైన మలుపుగా నిలిచింది. రెండు వేల పదిహేనులో Vineeta Singh Sugar Cosmetics అనే సౌందర్య సాధనాల కంపెనీని స్థాపించింది. ఆ కాలంలో భారతదేశంలో మహిళలు ఉద్యోగాల్లోకి వెళ్లడం తక్కువగా ఉండేది, కానీ టెక్నాలజీ మరియు ఇంటర్నెట్ విప్లవం కొత్త అవకాశాలను తెరిచింది. మహిళలు బయటకు వెళ్లి ఉద్యోగాలు చేయడం పెరగడంతో, సౌందర్య సాధనాల వినియోగం కూడా గణనీయంగా పెరిగింది. వినీతా ఈ మార్కెట్ గ్యాప్ను గుర్తించి, మొదటి మూవర్ అడ్వాంటేజ్ను సమర్థవంతంగా ఉపయోగించుకుంది. ఆమె కంపెనీ భారతీయ మహిళలకు అనుగుణంగా నాణ్యమైన, సరసమైన సౌందర్య ఉత్పత్తులను అందించింది. ఇది మహిళలు తమ అందాన్ని ఆత్మవిశ్వాసంతో వ్యక్తపరచడానికి సహాయపడింది. ఇప్పుడు, Sugar Cosmetics విలువ సుమారు నాలుగు వేల వంద కోట్ల రూపాయలకు రెండు వేల ఇరవై నాలుగు నాటికి చేరుకుంది, ఒక దశాబ్దంలో అసాధారణ వృద్ధిని సాధించినట్లు చూపిస్తుంది. వినీతా సింగ్ యొక్క విజయగాథ చాలామంది యువతకు, ముఖ్యంగా మహిళా వ్యాపారవేత్తలకు స్ఫూర్తిగా నిలిచింది. ఆమె దృఢ సంకల్పం, వ్యాపార దూరదృష్టి మరియు సవాళ్లను ఎదుర్కొనే ధైర్యం ఆమెను రోల్ మోడల్గా మార్చాయి. ఈ కథనం మహిళలు తమ కలలను సాకారం చేసుకోవడానికి టెక్నాలజీ, మార్కెట్ అవకాశాలు మరియు సామాజిక మార్పులను ఎలా సద్వినియోగం చేసుకోవచ్చో చూపిస్తుంది.